శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు, గణేశ పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, పార్వతీ పరమేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు. ఎవరికైనా ఆ పిఆర్ ప్రాప్తిరస్తు. ఎందుకంటే నాకు ఇందాకే సుమన్ చెప్పాడు పిఆర్ విలువ. సో అందుకని మీ కోరికలన్నీ గణపతి తీరుస్తాడు. మీరు ఇంకా ఇంకా పెద్ద కార్యక్రమాలు చేస్తారు. ఇలాగే సంతోషంగా ఉండండి నాన్న. మనం ఎవరికి హామ్ చెయ్యం, అలా హామ్ చేయమని మనకి పెద్దవాళ్ళు కానీ మన ధర్మం కానీ నేర్పలేదు. సంతోషంగా ఉంటాం, 10 మందికి సంతోషం పంచుదాం, ఆనందంగా ఉందాం. నేను చెప్పేది ఏంటంటే దేవుణ్ణి మొక్కుదాం, దేవుణ్ణి మొక్కుదాం. ఎవడైనా ధర్మాన్ని వ్యతిరేకంగా వాగితే
తొక్కుదాం,
బయట ప్రసాదం తర్వాత మేడం అదనమాట.